మహానటి, మహానటి, మహానటి అంటే సావిత్రి అండి. సావిత్రిని మించిన నటి ఎవరు లేరు. అఫ్కోర్స్ మన హిందీ రంగంలో మీనాకుమారి అంటారు, కానీ నాకు మీనాకుమారి కన్నా కూడా సావిత్రి అంటేనే గొప్ప అభిమానం. మరి యాదృచ్ఛికంగా మా చిన్నప్పుడు విజయవాడలో సుంకర కనకారావు గారు అని ఒక ఆయన ఉండేవాడు, అరుణోదయ నాట్యమండలి అని. ఆయనకి కళల మీద అభిమానం ఎక్కువ. ఆయన ఇంటికి ఈ వీళ్ళు సావిత్రి గారు ఇంకా కొంతమంది వస్తూ ఉండేవాళ్ళు. అక్కడ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో నేను చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు వాళ్ళని చూడటం జరిగింది. దానిలో ఐదారు ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదారు ఆడవాళ్ళలో ఎవరు సావిత్రి నాకు తెలియదు. కానీ I'm sure that Savitri గారు వచ్చి అక్కడ పాట చేసినప్పుడు నేను 1 or 2 times వెళ్ళి I had seen 4 to 5 people, ladies. ఆ తర్వాత ఇంకా నాటకాలు, పద్యాలు, హడావడి హడావడి. ఆ తర్వాత మళ్ళీ నేను ఒక అల్లు రామలింగయ్య గారిని మాత్రం ఒకసారి ఇంటర్వ్యూ చేయగలిగాను. కానీ ఇంకా సినిమాతో, నేను నాది పొలిటికల్ అండ్ ఎకనామిక్స్ కాబట్టి నాకు సినిమా రంగంతో సంబంధం లేకపోయింది. కానీ మహానటి సావిత్రి చిన్న వయసులో ఎంతటి హావభావాలు ప్రకటించిందండి ఆవిడ. ఆవిడ మూతి విరిస్తే మురిపం, ఆవిడ వాలు జర విసిరితే అందం, కొంటె చూపు చూస్తే కుర్రకారు పరవశం. వా వా. మరి గోదావరి గట్టుందని సినిమాలో జమున పాడినా సరే, ఆ నాగేశ్వరరావు గారు పాటలు నేర్పిస్తున్నప్పుడు పలకాల సిలక, ఈవిడ పలకాల చిలక అని సరి చేసినప్పుడు అలా కాదు పలకాల సిలక, ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చిందండి ఆవిడ. ఇది ఒక్క మచ్చతనికి మాత్రమే చాలామంది గమనించింది, నాకు తెలిసింది ఇది. ఇంకా దేవదాసు ఇంకేంటంటే ఫుట్బాల్ ఆడేసిందండి. అలాంటి గొప్ప నటి మన దేశంలో మన రాష్ట్రంలో పుట్టి ఇంత అద్భుతం జరిపింది. ఆవిడని తలుసుకోవటం మహాభాగ్యం. విచారించదగ్గ విషయం ఏంటంటే, ఈ రోజున మేము ఎంత తలుచుకుని ఆవిడ మహానటి మహానటి అంటున్నాం, కానీ ఆవిడ నిజంగా కష్టాలు ఉన్నప్పుడు వెళ్ళి ఒక 100 రూపాయలు సాయం చేసిన వాళ్ళు ఎవ్వరూ లేవండి నిజంగా. ఈ రోజున ఆవిడని పొగుడుతూ ఆ సినిమాలు తీస్తూ వేలకు వేలు, లక్షల లక్షల, కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా సహాయం చేశారో నాకు తెలియదు. ఆఖరికి పాపం ఆవిడ ఓ దానికి ఎడిక్ట్ అయిపోయి ఒక చిన్న దీనికి కూడా కక్కుతూ, అసలు ఎంత దాతృత్వం. కర్ణుడి తర్వాత ఆవిడే అండి. ఎవరైనా ఇంట్లో పెళ్ళి అంటే ఉన్న నగలు అమ్మేసేది, మా అమ్మాయికి పట్టు చీర లేదని ఉన్న పట్టు చీర చేసేది. ఎంత గొప్ప వ్యక్తిత్వం అండి. ఆమె తలుచుకోవటం మనందరి అదృష్టం. We are very much proud of you, but we are very much shameful for our behaviour. See అమ్మ.